ఓపెన్ చేస్తే IBomma గురించి, యూట్యూబ్ ఓపెన్ చేసిన IBomma గురించి. బ్రదర్, నీ గురించి తెలుసుకుంటా అంటే గూడ్స్ బొమ్మ వస్తుంది బ్రదర్ నాకు. అంటే ఇలాంటి టాలెంట్ వాళ్ళు కూడా ఇంకా ఉన్నారా అని. నీ టాలెంట్ ఉంది చూడు బ్రదర్, అది ఎట్లా అంటే ఒక రజనీకాంత్ మూవీలో ఒక రోబో ఉంది చూడండి. ఒక్క రోబోకి ఆ టాలెంట్ ఉంటే ఆ రోబో ఎలా పనిచేస్తుందని ఉంటుంది, కానీ రెండు రోబోట్కి అలాంటి టాలెంట్ ఉంటే ఎలా ఉంటుందని ఎగ్జాంపుల్ నువ్వే బ్రదర్. నిజంగా ఎన్ని రోజుల నుంచి నీ గురించి ఎదుగుతున్నారు, కానీ ఇంతవరకు ఎవ్వరికి దొరకలేదు. కానీ అలాంటప్పుడు ఇప్పుడు ఎలా దొరికావో నాకైతే అర్థం కావట్లేదు. ఒక వార్నింగ్ అనేది రిలీజ్ చేసి ఇన్ని ఒక IBomma అని ఒక వెబ్సైట్ని క్రియేట్ చేసి ఇన్ని లక్షల మూవీలు అనేది పబ్లిక్ మొత్తం నువ్వు రిలీజ్ చేసి మొత్తం ఏపీనే షేక్ చేసేసావు. అలాంటిది ఇప్పుడు ఎలా దొరికావు అనేది నీ గురించి ఆలోచిస్తా అంటే అర్థం కావట్లేదు. ఎనీవే, నీ టాలెంట్ అనేది మన దేశానికి ఉపయోగపడితే నిజంగా అంటే మన దేశం మన దేశం ఇంకొక రేంజ్లో ఉంటుంది. సో ఏం చెప్పాలని కూడా అర్థం కావట్లేదు బ్రదర్. అప్పటి నుంచి నీ వీడియో చూసి చూసి నా మైండే దొబ్బింది.